నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఒకరు మీరు చెప్పేటటువంటి రెమెడీస్ ని ఫాలో చేస్తూ చాలా చక్కగా వాళ్ళకి వర్కౌట్ అవుతూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒకసారి మీతో మాట్లాడతాను అని కూడా అంటున్నారు.
తప్పకుండా.
అసలు ఇంతకీ ఆవిడకి వర్కౌట్ అయినటువంటి రెమెడీ ఏమిటో, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు చూద్దామండి.
తప్పకుండా.
హలో
హలో.
అమ్మా, నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మా మీ పేరేంటి?
నా పేరు శిరీష మేడం.
శిరీష గారు. సో చెప్పండి శిరీష గారు, మన మురళి గారి రెమెడీస్ ఏం ఫాలో చేశారు మీరు? మీకు ఏం మంచి జరిగింది?
నేను గురువు గారు చెప్పిన నల్ల మిరియాలు, లవంగాలు వెండి గిన్నెల మండించి, అదే కర్పూరంతో వెలిగించి దాన్ని ఆవు నేతితోటి ధరిస్తే మంచి జరుగుతుందని గురువు గారు చెప్పిండు.
అవును.
అవును అవును.
అది పాటించినానండి నేను.
ఓకే, ఎట్లా ఎట్లా అనిపించింది?
నాకు బాగా ఇబ్బందులు ఉండిండే చాలా. అది పాటించిన తర్వాత కొంచెం రిలీఫ్ అయిందండి. కొంచెం అంటే కొంచెం కాదు, చాలా బెటర్ అండి.
చాలా బెటర్ ఉంది.
చాలా thank
చాలా పవర్ఫుల్ గా మంచి రెమెడీ, చాలా చక్కగా మీరు చేసుకున్నారు. సో బాగా వర్కౌట్ అయింది.
అదే కరెక్ట్ టైంకు కరెక్ట్ సొల్యూషన్ లాగా అనిపించింది నాకు అది.
Okay okay, very good.
అది కూడా ఈజీగా.
ఓకే, మరి ఇప్పుడు సార్ తో మళ్ళీ మాట్లాడాలి అని అన్నారు, ఇమ్మంటారా ఫోను?
ఇవ్వండి.
ఓకే, ఇంకొక సమస్య కూడా ఏదో ఉంది, దానికి సంబంధించి ఒకసారి మాట్లాడతాను అంటున్నారు, మాట్లాడతారండి?
తప్పకుండా తప్పకుండా. హలో శిరీష గారు, బాగున్నారా తల్లి?
నమస్తే. బాగున్నాం గురుగారు, బాగున్నారా అండి మీరు?
యా, ఫైన్ ఫైన్ అమ్మా. మహాదేవ. చెప్పండి అమ్మా, బాగున్నారా?
గురుగారు మీరు చెప్పినవన్నీ పాటిస్తున్నాం గురువుగారు. చాలా బాగా రిజల్ట్ అనేది నాకైతే మంచిగా అనిపించింది.
Thank you, thank you అమ్మా. నాకు చెప్పండి.
నాకు గోల్డ్ అంతా బ్యాంకులో ఇరుక్కుపోయింది గురువుగారు, చాలా వరకు గోల్డ్ ఒక 18 తులాల వరకు.
అయ్యో, ఓకే ఓకే ఓకే. 18 తులాలు.
ఇంట్లో ఏది లేకుండా అంతా ఇరుక్కపోయింది.
తప్పకుండా.
రావడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది గురువుగారు.
ఇబ్బంది కాదు, వచ్చేస్తుంది, don't worry. మీరు ఇబ్బంది అని అనుకోవద్దు. ఎక్కడి నుండో ఒక డోర్ ఓపెన్ అవుతుంది, తప్పకుండా అమ్మవారు తీసుకొని వచ్చిస్తుంది.
నేను అమ్మవారి భక్తురాలనే గురుగారు, నిత్యం అమ్మవారి నామస్మరణే చేసుకుంటా.
అయితే తప్పకుండా మంచిది. అయితే ఇక్కడ మీరు ఏదైతే మనం చెప్పినట్టు రెమెడీ ఫాలో ఎప్పుడైతే అయ్యారో అప్పుడు కనెక్ట్ అయ్యారు ఇక్కడ అమ్మవారికి.
గురుగారు.
నెక్స్ట్ ఏమిటి అంటే మైత్రేయ ముహూర్తాలు వీడియోస్ ఉన్నవి చాలా కూడా. అందులో లక్షల లక్షలు కావచ్చును, అదేవిధంగా గోల్డ్ రిలేటెడ్ ఇబ్బందులు ఉండేటువంటి వారు కూడా వారికి తిరిగి గోల్డ్ వచ్చినటువంటి దాఖలాలు ఉన్నవి.
గురు.
కింద కామెంట్సే ఉన్నవి అందులో.
ఆ! ఆ!
కాల్స్ వచ్చాయి పర్సనల్ గా నాకు కూడా కాల్స్ వచ్చాయి.
గురుగారు.
ఒక కాల్ అయితే నన్ను చాలా మెస్మరైజ్ చేసింది.
మేడం గారికి <laughs> తప్పకుండా అమ్మ.
దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. యా,
కనుక మీరు రేపు నేను మీకు ముందుగా చెప్తున్నాను, సమయము మీరు వీడియోలో చూడండి.
ఆ! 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 గురుగారు.
13వ తారీఖు మైత్రేయ ముహూర్తం ఉంది.
ఆ! గురు
అదేవిధంగా 27 అనుకుంటా, మళ్ళీ ఈ మంత్లోనే ఒక 3
ఆ! గురుగారు.
బ్యూటిఫుల్.
మైత్రేయ ముహూర్తాలను మీరు వినియోగించుకోండి. ఈ నెలలోనే 2 ముహూర్తాలు వస్తూ ఉన్నవి.
గురు
తిరిగి మరలా కూడా భాద్రపద మాసంలో ఒక ముహూర్తం ఉంది.
హ్మ్.
అది కూడా మీకు నేను పర్సనల్గా మీకు పంపించడం జరుగుతుంది.
గురుగారు.
భాద్రపద మాసంలో ఒకటే ముహూర్తం ఉందండి, రెండు ఉన్నాయి, మూడు అయిపోతాయి.
2 ఉన్నవి, 3 అయిపోతాయి కదా మీకు. ఈ 3 ముహూర్తాలు మీరు కరెక్ట్గా ఆ వీడియోలో ఉన్నట్టుగా మీరు చేయండి.
సరే గురు.
మీ బంగారము మీకు అమ్మవారు పువ్వుల్లో పెట్టి ఇస్తుంది.
సరే గురుగారు.
మళ్ళీ అదే విషయం మనం ఫోన్లో మాట్లాడదాం,
సరే గురుగారు.
ఓకేనా?
సరే గురుగారు. Thank you గురుగారు.
ఎక్కడమ్మా మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? Your from?
Nagar Nagar Kurnool district అండి. బిజినపల్లి మండలం అండి.
ఓకే తల్లి, ఓకే తల్లి. చాలా అంటే చాలా సంతోషం. విన్నారా మేడం గారు ఎప్పుడు అంటారు, మనం చెప్పినటువంటి రెమెడీ ఎవరికైనా ఒక్కరికైనా రీచ్ అయినా సరిపోతుంది.
సరే. అవును గురువుగారు. అంటే
కనుక
డెఫినెట్లీ.
నాకు మంచిగా అనిపించింది గురుగారు. అందుకే నేను మళ్ళీ మీకు
చాలా అంటే చాలా సంతోషం తల్లి. ఇదిగో
ఒకసారి నాతో అమ్మ శిరీష గారు, ఎన్నాళ్ళైంది మీరు గోల్డ్ పెట్టి మన బ్యాంక్లో?
సరే. ఆ! మేడం గారు. అది వస్తుంది. మళ్ళీ ఇంగ దాన్ని పెట్టినామంటే రెన్యువలే చేస్తున్నాం మేడం గారు.
మళ్ళీ పెడుతున్న, ఓ రెన్యువల్ చేస్తున్నారు, మళ్ళీ డబ్బులు తెచ్చుకుంటున్నారు, మళ్ళీ ఏదో ఇబ్బంది అవుతుంది, అంతేనా?
అదే వడ్డీ కడుతున్నాము. ఆ! ఒక 5 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ నుంచి ఇంకా కొంచెం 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 పెడతానే ఉన్నాం దాంట్లో.
ఎన్నాళ్ళు? అబ్బా అరే అరే అరే.
అది అది ఒకటి పోతుంది. ఇంకొకటి పోతుంది. ఇంకొకటి పోతుంది. అట్లా పాపది, నాది.
సరే, ఒక ఎంతో కొంత అయితే మీరు తెచ్చుకున్నప్పుడు సాల్ట్ వాటర్లో ఖచ్చితంగా వెయ్యండి బంగారాన్ని.
ఆ! ఆ!
ఇది నేను కూడా చేసేటటువంటిది.
ఆ!
<laughs> సాల్ట్ వాటర్లో వేస్తే డెఫినెట్గా దానికి ఉన్నటువంటి నెగటివిటీ పోతుంది. కొంచెంసేపు సాల్ట్ వాటర్లో వేసి పెట్టేసేయండి. రెన్యువల్ చేసుకోవడానికి కూడా ఒకవేళ 1 day 2 days time ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఏం చేస్తారంటే గోల్డ్ అంతా ఇంటికి తెచ్చేసుకుని దాన్ని చక్కగా సాల్ట్ వాటర్లో వేసేసి ఒక 10 నిమిషాలు వదిలేసి దాని తర్వాత మళ్ళీ మంచినీటితో కడిగి ఒకసారి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ పెట్టండి, పర్వాలేదు.
ఆ! ఆ! మేడం. హ్మ్. ఆ!
కానీ ఈసారి దండం పెట్టుకుని పెట్టండి.
ఆ!
ఎందుకంటే నాకు ఇట్లాంటి పరిస్థితి ఎదురైంది. నేను కూడా మైత్రేయ ముహూర్తంలోనే కట్టి అయ్యో ఆయన దయ వల్ల చక్కగా బయటకు
హ్మ్.
అమ్మవారు.
తెచ్చుకున్నాను. <laughs> సో అందుకని మీరు ఈ పని చేయండి.
హ్మ్.
అలాగే మైత్రేయ ముహూర్తంలో ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకుండా ఆ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో బంగారాన్ని కట్టండి, ఓకేనా?
ఆ! సరే మేడం.
బంగారం ఖచ్చితంగా వెనక్కి వస్తుంది, బాధపడద్దు. బంగారం కొనుక్కునే చాలా మంది కూడా ఇది ఎసెట్ లాగా చూసి డెఫినెట్ గా అది మనల్ని ఆదుకుంటూ ఉంటుంది.
అవును.
కానీ ఆడవాళ్ళం కాబట్టి ఎమోషనల్ గా మనం ఫీల్ అవుతాము, రావాలి మనం వేసుకోవాలి అనే ఫీలింగ్ ఉంటుంది.
అవును.
సో టెన్షన్ పడకండి, వస్తుంది.
అవును.
ఓకే, all the very best అండి.
ఆ! సరే.
మీ బంగారం వచ్చేసిన తర్వాత మీరు చక్కగా నవ్వుతూ నాకు మళ్ళీ ఫోన్ చేయాలి, ఓకేనా?
సరే అండి. ఖచ్చితంగా చేస్తాను.
ఓకే అమ్మ, ఉండనా?
ఆ! సరే మేడం.
ఓకే అండి, బ్యూటిఫుల్. ఆడవాళ్ళ ఎమోషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మురళి గారు, బంగారానికి సంబంధించి.
అవును.
అయితే ఈ ఆవిడ చెప్పినటువంటి లవంగాలును ఇంకా మిరియాలకి సంబంధించినటువంటి ధారణ దేని గురించి చెప్పాము?
మిరియాలది వీడియో చేశాను.
చాలా రోజులు అయినట్టుంది, ఒకసారి మళ్ళీ చెప్పరా టూకీగా?
తప్పకుండా. ఒక 7 లవంగాలు, అదేవిధంగా ఇలాచీలు ఒక 7, అదేవిధంగా ఇలాచీలు కూడా, మిరియాలు, దీంతో పాటుగా పచ్చ కర్పూరం, ఇవన్నీ కూడా మనకు వెండి గిన్నెలో చక్కగా కూడా వేసి కాల్చాలి.
ఇలాచీలు కూడానా?
కర్పూరం వేసి మళ్ళీ కాలిన తర్వాత పూర్తిగా కూడా మనకు ప్యూర్ ఆవు నేతిని అందులో వేసి చక్కగా కూడా డీప్ మనకు అంటే అందులో నుండి వచ్చినటువంటి ఆ యొక్క భస్మతోటి ఖచ్చితంగా కూడా మనము నుదిటన తిలకం రూపకంగా కూడా పెట్టుకున్నట్టయితే మంచి ఫలితం.
అదే ఎట్లాంటి సమస్యలను అధిగమించడం కోసం ఈ తిలక ధారణ చేయాలి?
నెగిటివ్ ఎనర్జీ, ఆర్థికంగా నరదృష్టి, ముఖ్యంగా బాగా దరిద్రం ఉంది, అసలు ఏంది ఎక్కడికి వెళ్ళినా ఏ పని కావటం లేదు, అసలు ఎవరు చూసినా నా ముఖము అసలు అంటే ఎవరు చూసినా కూడా ఎక్కడికి వెళ్ళినా అసలు నాకంతా కొందరికి ఉంటుంది చిరాకు చిరాకు కానీ, లేదా మరొక ఏదో సిచ్యువేషన్స్, ఎవరు కూడా నన్ను మెచ్చటం లేదు అని అనుకునేటువంటి సందర్భంలో కానీ, అంటే కొన్ని కొన్ని ఉంటవి. కొందరు సప్తమాతు చంద్రుడు ఉంటే వారికి వారే డిప్రెషన్ అయిపోతూ ఉంటారు. విన్నారా? వారే ఊహించేసుకుంటారు, అమ్మో వీరేంది నా ముఖం చూసి చిరాకు వెళ్ళిపోయారు, ఇదేంది ఊహ, ఇలాంటి సిచ్యువేషన్స్ కానీ ఇట్లా కొన్ని ఉంటవి. ఆర్థికంగా కూడా అసలు ఎక్కడికి వెళ్ళినా ఒక రూపాయి.